నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతుమయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభువుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభువుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
యెహోవా మా తండ్రి గాడా, యేసుడు మాయన్న గాడా. యెహోవా మా తండ్రి గాడా, యేసుడు మా గాడా. మహిమగల శుద్ధాత్మ ఇట్టి వరుస తెలిపెన్ గదమా తోడా. యెహోవా మా తండ్రి గాడా, యేసుడు మాయన్న గాడా. మోక్ష నగరు మా పుట్టిల్లు, ముఖ్య దూతల్ మా స్నేహితులు. మోక్ష నగరు మా పుట్టిల్లు, ముఖ్య దూతల్ మా స్నేహితులు. సాక్షాత్కారమయ్యున్నప్పుడు లక్ష్య పెట్టామిహ బాధలకు. యెహోవా మా తండ్రి గాడా, యేసుడు మాయన్న గాడా. అబ్రహాము దావీదు మొదలై నట్టి వరభక్తాగ్రేసరులే. అబ్రహాము దావీదు మొదలై నట్టి వరభక్తాగ్రేసరులే. శుభముగ మా చుట్టాలైనన్ హర్షమిక మాకేమి కొదువా. యెహోవా మా తండ్రి గాడా, యేసుడు మాయన్న గాడా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక సువర్తమానములు అనుదినము ధ్యానం చేస్తుండగా ఆత్మల కాపరి ఆయన మనకు ఏది అయితే అవసరమో ఆ శ్రేష్టమైన, స్వచ్ఛమైన, ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందిస్తున్నాడు. స్వేచ్ఛమైన, స్వచ్ఛమైన, ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఇస్తున్నాడు. ఆ ఆహారము శాశ్వతమైన నిత్య జీవాన్ని అనుగ్రహించడానికి, అనగా ఆ వాడిపోని రాలిపోని ఆ నిత్య జీవాన్ని పొందటానికి అవసరమైన ఆహారం.
దేవుని వాక్యంలో ఉంది, మోషే మీకు అరణ్యంలో ఇచ్చిన ఆ మన్నా వారు తిన్నారు, కానీ రాలిపోయారు. కానీ నేనిచ్చు ఆహారం అంటాడు, నేనిచ్చు ఆహారం నిత్య జీవము అంటాడు. కాబట్టి దేవుని వాక్యం అది నిత్య జీవం. భుజించే పదార్థాలు మైలపడి వ్యర్థంగా మారుతాయి. అది ఒక పూటకు మాత్రమే శక్తినిస్తాయి, మరుపూటకు అవి పనికిరావు. కానీ దేవుని జీవాహారము అది నిరంతరము నివసించటానికి అవసరమైన ఆధ్యాత్మిక మార్గసూచికలు. రండి, కలిసి ప్రార్థన చేద్దాం, కలిసి ధ్యానం చేద్దాం, కలిసి ప్రభుతో నడుద్దాం. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుదినము మీరు మాకు అనుగ్రహిస్తున్న మార్గసూచికలు బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. నీ ప్రేమను ప్రభా వర్ణించటానికి మాకు మాటలు చాలవు, మా జీవిత కాలం కూడా సరిపోదు. ఆ ప్రేమ సంకల్పాన్ని బట్టి ఆ రాజ్యం నుంచి ఈ రాజ్యానికి వచ్చి, ఆ లోకం నుంచి ఈ లోకానికి వచ్చి, ఆ స్థాయిని విడిచి మా స్థాయికి వచ్చి మమ్మల్ని నీ స్థాయిలో నడిపించడానికి నీ ప్రేమ నిన్ను బలవంతం చేసింది. నీవే ప్రేమ గనుక ప్రేమామయుడా నీకు స్తుతులు చెల్లిస్తూ నేటి వాక్యం కొరకు మేము నిరీక్షిస్తుండగా ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచి మాలో నిజమైన ఆసక్తిని పెంపొందింపచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నిన్న చదివినటువంటి 10వ వచనం, 19వ కీర్తన 10వ వచనం, అవి బంగారు కంటెను విస్తారమైన మేలిమి బంగారు కంటెను కోరదగినది, తేనె కంటెను జుంటి తేనె ధారల కంటెను మధురమైనవి, మధురమైనవి. గతంలో ఒక స్టోరీ నేను చెప్పాను. ఒక వ్యాపారి వ్యాపారార్థమై తన ఆస్తినంతా అమ్మి సొమ్ముగా చేసుకుని ధనాన్ని సమకూర్చుకొని వజ్రాలుగా, అదే రీతిగా బంగారు బిస్కెట్స్గా మార్చుకొని నోట్ల కట్టలు తీసుకొని ప్రయాణమై వెళ్తూ ఎడారి మార్గంలో దారి తప్పాడు.
ఆ ఎడారి మార్గంలో దారి తప్పిన నేపథ్యంలో తాను ఎంత దూరం వెళ్తున్నప్పటికీ కూడా ఇసుక తిన్నెలే తప్ప ఆ గమ్యం కనబడడం లేదు. అదే రీతిగా ఆ ప్రక్కన ఉన్న పొరుగునన్న ఊరు కనబడడం లేదు, మనుషుల సంచారం లేదు. సో దారి తప్పాడు, అటు ఇటు వెళ్తున్నాడు, ఎటు వెళ్ళాలో తెలీదు. ఇసుక తిన్నెలు కాబట్టి ఆ ఇసుక ప్రవాహానికి ఆ అడుగుల కదలికలు కానీ లేకపోతే ఆ ముద్రలు కానీ కనిపించవు. కాబట్టి ఎటు వెళ్తున్నాడో తనకు తెలియదు. తన దగ్గర ఉన్న ఆహారము అయిపోయింది, నీటి తిత్తిలో ఉన్నటువంటి నీరు అయిపోయింది, ఎండ తీవ్రత అధికంగా ఉంది, ఇసుక. కొంత దూరం వెళ్ళేసరికి అతను మూర్ఛిల్లి కింద పడిపోయాడు. సో ఏమైనా ఆహారం మిగిలి ఉందేమో లేకపోతే ఏమైనా నీరు మిగిలి ఉందేమో అని చెప్పేసి కింద పడిపోయిన ఆ వ్యక్తి ఆ మూర్ఛిల్లి ఆ సందర్భంలో ఆ తన సంచులు మూటలన్నీ విప్పి వెతుకుతున్న సందర్భంలో తన మూట చెల్లా చెదరైపోయింది. చుట్టూ బంగారం, వెండి, వజ్రాలు, వైడూర్యాలు, నోట్ల కట్టలు ఉన్నాయి. తన దగ్గర ఉన్న ఆ ఆస్తినంతా సమకూర్చుకుని అక్కడ తన దగ్గర పెట్టుకున్నాడు. కానీ ఆ క్షణమందు ఆ ఆస్తితో కొనుక్కున్నటువంటి బంగారం కానీ, వెండి కానీ, నగలు కానీ, రత్నాలు కానీ, ముత్యాలు కానీ, కరెన్సీ నోట్ల కట్టలు కానీ అతని ప్రాణాన్ని రక్షించలేకపోయాయి. ఆ సమయంలో అనుకోకుండా అతని నోటి వెంట ఇంకా మాట వచ్చింది, ప్రభువా, ఒకడు లోకమంతయు సంపాదించుకుని తన ప్రాణాన్ని కోల్పోతే వానికి ఏం ప్రయోజనం? తప్పైంది ప్రభువా, క్షమించు. నాకు ఈ నోట్ల కట్టల కన్నా ప్రాణం ఎంత విలువైందో ఇప్పుడు తెలిసొచ్చింది అంటూ ప్రార్థన చేస్తుండగా ఒక చప్పుడు వినపడింది. ఆ చప్పుడు దెబ్బకి మూర్చపోయాడు. ఒక వ్యక్తి వచ్చి తన దగ్గర ఉన్న నీటి తిత్తిలోంచి కొంత నీరు పోసి అతని వైపు చూసినప్పుడు అప్పుడు కళ్ళు తెరిచి తెప్పరిల్లాడు. సో తన దగ్గర కొంత ఆహారం తనకు పెట్టి ఆ నీటిని పెట్టి మరలా ఆ ఒంటి మీద ఎక్కించుకొని తనకు దారి తెలుసు కాబట్టి తెలిసిన దారిలో పక్క ఊరికి తీసుకెళ్ళాడు. సో బంగారు కంటెను మేలిమి బంగారు కంటెను కోరదగింది ఏంటి? దేవుని వాక్యం. నీ బంగారం నీ ప్రాణం కాపాడదు, నీ ఆస్తి నీ ప్రాణం కాపాడదు. ఆస్తి ఎక్కువైతే ఆ భక్షకులు ఎక్కువ అవుతారని దేవుని వాక్యం ఉంది. నీ ఆస్తి ఎక్కువైతే దాన్ని ఆశించేవారు, దాని కొరకు ఎదురుచూచేవారు ఎక్కువ అవుతారు.
కాబట్టి అది కొన్ని కొన్నిసార్లు నీ ప్రాణానికే హాని. కొంతమంది ధనవంతులు పెద్దవాళ్ళు ఉంటారు, బిడ్డలు ఉద్యోగులే ప్రయోజకులే ఎక్కడెక్కడో వెళ్ళిపోతారు, ఒంటరిగా ఉంటారు. కానీ బాగా సంపాదించిన ఆస్తి అంతా ఉంటుంది. మనం వింటుంటాం కదండి, దొంగలు లోపల పడి వీళ్ళిద్దరిని చంపేసి ఆ డబ్బులు తీసుకుపోతారు. వాళ్ళు సంపాదించిన జీవితమంతా కష్టపడి శ్రమపడి సంపాదించిన ఆ ఆస్తి యావత్తు కూడా ఆఖరికి వారి ప్రాణాలే తీసేసింది. సంపాదించొద్దని చెప్పడం లేదండి, కానీ వాటికన్నా ఇక్కడ రాయబడ్డ మాట కోరదగినదంటే దేవుని వాక్యాన్ని ముందుగా నీవు కోరుకోవాలి. ఆ వాక్యము నిన్ను ఇహమందు పరమందు కూడా నిన్ను కాపాడుతుంది. ఎందుకంటే ఆ వాక్యము సరైన మార్గములో సరైన విధానములో నిన్ను నన్ను నడిపిస్తుంది కనుక, నడిపించేది వాక్యం కాబట్టి. కాబట్టి ఆ మెటీరియలిస్టిక్ వెల్త్ కన్నా spiritual treasure is more important. ఈ దావీదు కంపారిజన్ కారణం ఏంటంటే, you may be having a materialistic wealth but spiritual treasure నీ దగ్గర ఉందా? ఆ స్పిరిచువల్ ట్రెజర్ నువ్వు పట్ల నీవు ఆశ ఆసక్తి కలిగి ఉండాలి. కోరదగినది అనే మాట. అట్ the same time అక్కడ వ్రాయబడ్డ మరొక మాట, తేనె కంటెను జుంటి తేనె ధారల కంటెను మధురమైనది అంటాడు. తేనె కంటెను జుంటి తేనె ధారల కంటెను మధురమైనది. మనం డైలీ ప్రతి సండే పాడతాం కదండి, నీ వాక్యము అని. జుంటి తేనె ధారల కన్నా, ఆ మధురమైన మాటలు, మాధుర్యమైన మాటలు. ఈ కంపారిజన్కి ఒక మాట చెప్తాను నేను. చాలాసార్లు మనం వివిధ సబ్జెక్ట్ సంబంధించిన గ్రంథాలు చదువుతుంటాం. ఆ గ్రంథాల్లోని ఇన్ఫర్మేషన్ ఆ సబ్జెక్టుకు మాత్రమే సంబంధించింది. అలాగే గత కాలంలో, ఇప్పుడంతా ఆ ఫ్యాషన్ లేదు కానండి, గత కాలంలో నావెల్స్ చదివేవాళ్ళు. యద్దనపూడి సులోచన రాణిని, కోడూరు కౌసల్యాదేవిని, నాకు అలవాట్లేదులేండి, కానీ అప్పట్లో ఆ ప్రచారంలో ఉండే పేర్లు, డిటెక్టివ్స్ కూడా చదివేవాళ్ళు. నేను కొన్ని రోజులు చదివాను డిటెక్టివ్స్ కూడా. సో అవి మనలో ఒక రకమైన ఎమోషన్స్ క్రియేట్ చేస్తాయి, వాటి స్థానంలో ఇప్పుడు టీవీ సీరియల్స్ వచ్చాయి. అప్పుడు చదివేవాళ్ళం, ఇప్పుడు చూస్తున్నాం అంతే. సో ఆ ఎమోషన్స్ ఏం చేస్తాయంటే బాడీలోని బ్లడ్ సర్క్యులేషన్ మీద ప్రభావం చూపిస్తాయి. అల్టిమేట్లీ రెస్ట్లెస్నెస్ వస్తుంది, అవిశ్రాంతత కలుగుతుంది. మీరు పడుకునే సమయంలో ఒకసారి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసి ఒక అరగంట సేపు దేవుని వాక్యం ధ్యానం చేసి ఇంకా వేరే ధ్యాస లేకుండా ఏ సమస్య ఉన్నప్పటికీ, ఏ కష్టం ఉన్నప్పటికీ, ఏ ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా వాక్యాన్ని ధ్యానం చేసి ఆ వాక్యాన్ని 2-3 సార్లు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సెల్ఫ్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అది ఆ అర్థం చేసుకునే ఆ ప్రయత్నంలో నీ బాడీలో ఒక రకమైన రిలాక్సేషన్ కలుగుతుంది, రిలాక్సేషన్ కలుగుతుంది. ఎందుకంటే you are not thinking about your problems or issues. అది ఫైనాన్షియల్ కావచ్చు, మెంటల్ కావచ్చు, జాబ్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఆ వాక్యం చదువుతున్నసేపు you will be completely out of your sociological or family or financial problems. ఆ చదివిన వాక్య భాగాన్ని ఒక్క అరగంట సేపు ధ్యానం చేసి ధ్యానం చేసి అర్థం చేసుకునే ప్రయత్నం చేసి ప్రార్థన చేసుకొని ఆ తర్వాత ఇంకేం చేయకుండా పడకెక్కండి, వెంటనే నిద్రపడుతుంది. అలా కాకుండా టీవీ ముందు కూర్చొని ఒక సీరియల్లో లేకపోతే ఒక క్రైమ్ స్టోరీయో 10-11 గంటల వరకు చూసి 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 పడుకోండి. అది బ్రెయిన్ మీద ఎఫెక్ట్ అయ్యి it will not let your brain to sleep. Your body may go to sleep, but your brain never. మీ శరీరము పడక చేరుతుంది కానీ బ్రెయిన్ ఫంక్షన్ ఉంటుంది, పనిచేస్తూనే ఉంటుంది. ఆ ధ్యాస, ఆ ప్రెజర్, ఆ స్ట్రెస్, మనం చూచిన దాన్ని, మనం విన్న దాని యొక్క స్ట్రెస్. అందుకే ఇక్కడ రాయబడ్డ మాట, అది తేనె కంటెను జుంటి తేనె ధారల కంటెను మధురమైనది, మధురమైనది అనే మాట వాడతారు. The sweetest, the sweetest. తేనెను మధురమైన వాటిగా వాడతారు. దావీదు తేనె గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అప్పట్లో ఈ షుగర్లు, బెల్లాలు, షుగర్ కేన్లు లేవులండి. ఏమున్నాయో మనకు తెలీదు, ఆ కాలానికి మనం వెళ్ళలేదు. But as a shepherd boy, ఒక గొర్రెల కాపరిగా ఎప్పుడూ అడవుల్లో ఉంటాడు కాబట్టి అతని టార్గెట్ మధురమైనది అంటే తేనె. ఏ చెట్టు మీదైనా తేనె చెట్టు ఉంటే ఆ గొర్రెల కాపరి కాబట్టి గొంగలు ఉంటుంది, ఆ గొంగలు కప్పుకొని పైకెక్కేసి తేనె తింటాడు. సో ఫలాల ద్వారా, తేనెల ద్వారా కడుపు నింపుకునే అనుభవం కాబట్టి ఆ డిజర్టెడ్ ప్లేస్లో లేకపోతే ఆ అడవి ప్రాంతంలో the best meal లేకపోతే బెస్ట్ డ్రింక్ ఏదైనా ఉందంటే తేనె. కాబట్టి దావీదు అతని ఓన్ లైఫ్లోంచి, అతని వ్యక్తిగత జీవితంలోంచి కంపారిటివ్ స్టడీ తీసుకొస్తున్నాడు.
నేను కాపరిగా ఉన్నప్పుడు అనేక తేనె తట్లు తొలగి తీసుకున్నాను, తేనె తీసుకున్నాను, జుంటి తేనె తీసుకున్నాను. జుంటి తేనె అంటే the live బర్డ్స్లోంచి, లైవ్ బీస్లోంచి, యంగ్ బీస్ ఉంటుందండి, అది ఇంకా మధురంగా ఉంటుందట. మనము తయారు చేసుకుంది కాదు, లేకపోతే మనకి ఇక్కడ అమ్ముతుంటారు అప్పుడప్పుడు, అది ఎటువంటిదో మనకు తెలియదు. కానీ ఆ చెట్ల మించి తీసిన ఆ తేనె వేరు, జుంటి తేనె వేరు. The young బీస్లోంచి వాటిలోంచి తీసుకొచ్చేదట. సో వాటికన్నా మధురమైనది ప్రభువా నీ వాక్యం నాయన. అందుకే అది కోరదగినది. ఇక ప్రపంచంలో అంతకు మించిన మాధుర్యాన్ని కలిగించే వాక్యం మరొకటి లేదు. You just imagine how the word of God refreshes our brain. దేవుని వాక్యం ఎంత ప్రశాంతత ఇస్తుందండి, ఎంతటి మానసిక స్థైర్యాన్ని ఇస్తుంది. ఆందోళన నుంచి, అభద్రతలోంచి ఆ దేవుని వాక్యం, దేవుని న్యాయ విధులు అవి శాశ్వతమైనవి, శాశ్వత ఆనందాన్ని కలిగించేవి, నిత్యమైనవి. యేసుప్రభువారు కొత్త నిబంధనలో యోహాను సువార్త 7:38లో ఆయన చెప్పిన మాట ఏంటంటే, నాయందు విశ్వాసమించు వాని కడుపులోంచి జీవజల నదులు ప్రవహిస్తాయి అంటాడు. సో దేవుని వాక్యమందు విశ్వాసం, వాక్యంలో ఎదుగుదల, వాక్యంలో నడుపుదల, అవి కోరదగినవి, అదే రీతిగా మధురమైనవి, చేదు మాత్రలు కాదండి. ఆరోగ్యకరమైన, ఆనందకరమైన, మధురమైన జీవాహారము, నిత్య జీవాన్ని అందించే జీవాహారం. The most desirable ఏదైనా ఉందంటే the word of God. ఆ వాక్యాన్ని ధ్యానం చేద్దాం, సేద తీర్చబడదాం. ఆ వాక్యం మన మానసిక స్థితిగతులకు ప్రశాంతత దయచేస్తుంది, మంచి నిద్రను అనుగ్రహిస్తుంది. అదే రీతిగా ఆయన రాజ్యం వరకు ప్రతి అడుగును మనల్ని క్షేమంగా కొనసాగింపచేస్తుంది. Let's pray. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి నీ లేఖనాలు ఎంతో మాధుర్యమైన అంశాలు మాకు తెలియచేస్తున్నారు. ఎన్నోసార్లు చదివాం ప్రభా ఈ కీర్తన, కానీ ఈ మాటల వెనుక ఎంతటి మాధుర్యం ఉందో, ఎంతటి సత్యం ఉందో, లోతైన భావాలు ఉన్నాయో ధ్యానం చేస్తేనే మాకు అర్థమవుతుంది.
మాకు ఉపదేశించిన దేవా, మీకే స్తుతులు చెల్లిస్తూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని దీవెన వాక్యం విన్న బిడ్డలకు వారి వ్యక్తిగత, కుటుంబ, సంఘ జీవిత విధానానికి, జీవనానికి సదా తోడైండును గాక. ఆమెన్. God bless you. దేవుడు దీవించును గాక.